యావన్ మంది భక్తులకు విజ్ఞప్తి. చిలకలూరిపేట పెదనందిపాడు రోడ్డు దాసరి కాలనీలో వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గ అమ్మవారి శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా ఆరవ రోజు ఈ రోజు అమ్మవారికి రాజరాజేశ్వరి దేవి అమ్మవారి అలంకరణ వేయడం జరిగింది. రాజరాజేశ్వరి సకల జనులు సుభిక్షంగా ఉండాలి, పాడి పంటలు బాగా పండాలి అనేటువంటి ఉద్దేశంతో అమ్మవారికి రాజరాజేశ్వరి దేవి అమ్మవారి అలంకరణ వేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి ఉదయం 6 గంటల నుంచి కూడా ప్రతి ఒక్కరు అమ్మని దర్శించుకుని రాజరాజేశ్వరి స్వరూపమైనటువంటి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి ఆశీస్సులు పొందారు. ప్రతిరోజు ఉదయం 10 గంటలకల్లా అమ్మవారి సహస్రనామ పూజా కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా దేవస్థాన కమిటీ వారు మరియు భక్తుల సహకారంతో ఈ కార్యక్రమాలన్నీ చక్కగా నిర్వర్తిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి ఈ దేవి నవరాత్రి ఉత్సవాల్లో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతూ ఉన్నాము. బుధవారం ఉదయం 10 గంటలకు అమ్మవారి ప్రత్యేక పూజ. ఆ రోజు మూలా నక్షత్రం, 9వ తారీఖు బుధవారం రోజు మూలా నక్షత్రం, అమ్మవారి జన్మదినోత్సవం. సంవత్సరానికి ఒక్కసారి వచ్చేటువంటి ఈ మహత్తరమైనటువంటి వేడుకలలో ప్రతి ఒక్కరు పాలు పంచుకోవాలి. చదువుల తల్లి సరస్వతీదేవి విద్య, ఉద్యోగం, వివాహం, సంతానం ఇటువంటి ఎవరి కోరికలతో వచ్చి ఆ తల్లిని కోరిక తీర్చుకుంటారో ఆ చదువుల తల్లి సరస్వతీదేవి వాళ్ళ కోరిక నెరవేరుస్తుంది అనేటువంటి ఉద్దేశంతో ప్రతి సంవత్సరం కూడా ఈ అమ్మవారి పూజా కార్యక్రమాలు, ఉత్సవాలు చేయడం పరిపాటిగా జరుగుతుంది. రేపు ఉదయం 10 గంటలకు అమ్మవారి ఆలయం వద్ద ప్రత్యేక పూజా కార్యక్రమం ఉంది. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి ఈ కార్యక్రమాలన్నీ కూడా చూసి అమ్మవారి కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి తీర్థప్రసాదం స్వీకరించి అమ్మ ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాము. శనివారం విజయదశమి సందర్భంగా ఉదయం కూడా నిత్య పూజలు, సాయంత్రం అమ్మవారి శమీ పూజా మహోత్సవం, తదనంతరం పవళింపు సేవా కార్యక్రమం జరుగుతుంది. ఈ పవళింపు సేవా కార్యక్రమంలో ఎవరైతే అమ్మవారి ఉయ్యాల వేసి అమ్మవారి ఉయ్యాల ఊపడం జరుగుతుంది. మీ మీ కోరికలతోటి విద్య, ఉద్యోగం, వివాహం, సంతానం ఇట్లా మీ మీ కోరిక ఎవరెవరి కోరికలతోటైతే వాళ్ళు అమ్మవారి ఉయ్యాల ఊపుతారో వాళ్ళ కోరికను ఆ బంగారు తల్లి చక్కగా నెరవేరుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ నవరాత్రి ఉత్సవాల్లో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాము. ఈ కార్యక్రమాలన్నీ కూడా దేవస్థాన కమిటీ వారు మరియు భక్తుల సహకారంతో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దేవి నవరాత్రి ఉత్సవాలలో పాల్గొని అమ్మ ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతూ ఉన్నాము. అట్లాగే ఆ జగన్మాత దుర్గమ్మ తల్లి అమ్మవారి దేవాలయం ప్రతిష్ఠించబడి సుమారు 30 సంవత్సరాలు అయింది. ఈ 30 సంవత్సరాల బట్టి కూడా అమ్మవారి కైంకర్యాలు కానీ, నైవేద్యాలు కానీ, పూజాది కార్యక్రమాలన్నీ కూడా కేవలం భక్తుల సహకారంతో మాత్రమే ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. కానీ అమ్మవారి దేవాలయానికి ప్రత్యేక నిధులు కానీ, స్థిర చరాస్తులు కానీ, నిధులు కానీ ఏమీ లేవు. అందువల్ల అమ్మవారి అనుజ్ఞతోటి ఈ ప్రత్యేక కార్యక్రమం ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో అనుకుంటూ ఉన్నారు. 5116లు ఇచ్చినట్లయితే ఈ శాశ్వత నిధిగా ఏర్పాటు చేసి అసలు బ్యాంకులో వేసి ఆ వచ్చేటువంటి వడ్డీతోటి అమ్మవారి కైంకర్యాలు, నైవేద్యాలు, కార్యక్రమాలు కూడా చేయాలని సంకల్పంతో సంకల్పించారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అమ్మవారి నిత్య నైవేద్య నిధిలో పాల్గొని సభ్యులుగా చేరి శాశ్వత కార్యక్రమంలో పాల్పంచుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నారు.
పక్కన పక్కన పక్కన.